Baahubali వంటి సూపర్ హిట్ గ్యారంటీ సినిమాని కొనేందుకు ఎందుకు భయపడాలి అని అనుకుంటున్నారా? అసలు విషయం ఏంటంటే బాహుబలి the conclusion cinema దేశవ్యాప్తంగా భారీ ధరకి అమ్ముడవుతున్నట్లు సమాచారం. ఇప్పటికే పలు చోట్ల భారీ ధరకి బిజినెస్ కూడా చేసింది. నిర్మాతలకు టేబుల్ ప్రాఫిట్ కూడా వచ్చేసింది అన్న ప్రచారం ఉంది. కానీ కర్ణాటకలో మాత్రం సీన్ రివర్స్ అయింది. అక్కడ రెండు కారణాలు బాహుబలి అమ్మకానికి అడ్డం పడుతున్నాయి. ఒకటి, నిర్మాతలు భారీగా డిమాండ్ చేయడం ఒకటైతే, రెండోది ఓ వర్గానికి చెందిన ఆందోళన. తమిళనాడుకు చెందిన సత్యరాజ్ ఈ సినిమాలో katappa గా నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆయనే ఈ వివాదానికి పరోక్షంగా కారణమవుతున్నాడు. గతంలో కావేరీ జల వివాదానికి సంబంధించి తమిళనాడుకు అనుకూలంగా సత్యరాజ్ మాట్లాడారు అన్న ఆగ్రహంతో కొందరు ఆందోళన చేస్తున్నారు. ఆయన నటించిన సినిమాని అడ్డుకుంటామని వార్నింగ్ ఇస్తున్నారు. ఈ గొడవ మధ్య సినిమాను కొంటే ఇబ్బంది పడతామనే ఆలోచనలో కన్నడ బయర్లు ఆలోచిస్తున్నారట. అలాగే నిర్మాతలు చెప్తున్న భారీ మొత్తానికి సినిమాని కొనే ధైర్యం చేయలేకపోతున్నారట.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.